అట్లా కదమ్మా మీరు అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్ అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్ళాలా ఎప్పుడన్నా వెళ్ళినా కోర్టు లేదు భయం ఉంది సార్ భయం ఉంది మా వాళ్ళు ఇద్దరే అన్నా మా తమ్ముడు అంతే మాకు జనం ఎక్కువ లేరు అంతే ఈ రోజు వస్తా రేపు ఇట్లే ఇదైపోయినా సార్ తిరిగి తిరిగి అలిసిపోయిన అంతేనా అవును సార్ మరి ఎవరిని బెదిరించారు మిమ్మల్ని ఎవరు బెదిరించారు అంత పెద్ద కథ సారా చెప్పకూడదు భయం భయం ఉంది ఈరోజు ఆదోని ప్రజలు కళ్ళార చూడ మీ అందరూ కూడా కళ్ళతో చూడండి ఇద్దరు అమ్మలు అక్కలు పదేళ్ల నుంచి తమ స్థలం కబ్జా అయిందని సర్వే నెంబర్ ముప్పై ఐదు బై బి నందు ఐదు ఎకరాల భూమి కబ్జా చేసినారు మూడు వందల యాభై ఒకటి బి తమరు గెలిచిన తర్వాత న్యాయం చేయండి దీని విలువ వంద కోట్లు అంటున్నారు వీళ్ళు ఆలోచన చేయండి వంద కోట్ల రూపాయల భూమి పాపం వీళ్ళు ఎవరు సంపాదించారు భూమిని మా అవ్వదు సార్ మా అవ్వది మా నాయన తల్లిది మొదటిసారి ఇది ముందుది ఇది నేను చిన్నప్పటి నుంచి మాదే ఉండే అట్లా అట్లే రాదులే రాదులే అనుకుంటే ఇట్లే అయిపోయింది సార్ మా నాయన మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తున్న చైర్మన్ దగ్గర వద్దమ్మా రొంగొద్దు రొంకొద్దు అని ఇట్లే ఉన్నాం సార్ చేసుకుంటాం తింటాం అంతే అవును సార్ చెప్పేది ఏంటంటే వాళ్ళ తాతల ఆస్తి అంటే ఒకప్పుడు తాతలు ఆస్తి ఊర్లో కొనుక్కొని ఉంటారు తర్వాత బిడ్డలు బిడ్డలకి అయ్యేసరికి రెండో తరం వచ్చేసరికి అది విలువ పెరిగిపోయి ఉంటది బాగా ఆ విలువ పోయిపోయి ఇప్పుడు వందకు వంద శాతం వీళ్ళు మన ముందు ధైర్యంగా చెప్పలేకపోదు దానికి పెద్ద కథ ఉందంటారు పెద్ద కథ ఉందంటే వెనకాల ఎవరు ఉన్నారనుకుంటారు ఇప్పుడు చెప్పండి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అంటున్నావా నిజమే కదా ఇక్కడ ఉన్న ప్రజలంతా చెప్తా ఉన్నారు సాయి ప్రసాద్ రెడ్డి దోచుకున్నాడు ఈ పొలాన్ని అని అందరూ చెప్తా ఉన్నారు వీళ్లకు భయం ఎందుకు ఏమో సార్ ఇట్లా ఇట్లే అచ్చేస్తారు ఇచ్చేస్తారని భయం మాది మా నాయన ఊరు దొద్దమ్మా ఇదే కష్టం చేసుకొని తిందామని అట్లే ఉన్నాం సార్ ఈయన చూడండి ఊర్లో ఏ రకంగా ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి దుర్మార్గాలున్నాయో ఒకసారి ప్రజలను ఆలోచన చేసుకోవాలి ఆడబిడ్డలు అక్కలు అమ్మలు తాతల ఆస్తిని దోచేశారు పది ఏళ్ళు తిరుగుతూనే ఉన్నారు పోలీస్ కేసు పెట్టారంటే పోలీస్ కేసు పెట్టద్దని భయపెట్టినారని చెప్తున్నారు వాళ్ళ చుట్టూ తిరిగితే ఏదో రోజు కన్నా వస్తుంది వస్తుందని కొంత చేసుకుని తింటా వంద కోట్ల ఆస్తి పరులు ఈరోజు ఆధారం లేకుండా ఏదో చేసుకొని బతికే పరిస్థితి ఉందంటే మీరు ఆలోచన చేయండి ఎంత దారుణంగా ఉందో ఆదోయ పరిస్థితి ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఆధునిలో ఉన్నారు నోరెత్తలేరు ఎత్తలేరు గట్టిగా మాట్లాడితే రౌడీలు ఇంటి మీదకి వస్తారు ఇంకొకసారి గట్టిగా మాట్లాడితే నేరుగా పోలీసులే ఇంటికి వస్తారు ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే ఇంట్లో ఎవరన్నా మగవాళ్ళు ఉంటే ఎత్తుకుపోతారు ఈ పరిస్థితిని ఎంతకాలం భరించాలి ఆధునిక ప్రజలు నిర్ణయం చేసుకోవాలి ఏ ఊర్లో ఉన్నా ఈ పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా ఈ ఒక్కరికే ఇలా ఉంటే ఎన్ని వందల కుటుంబాల దగ్గర ఇట్లా వందల వందల కోట్ల రూపాయల ఆస్తిని కొట్టేసి సాయి ప్రసాద్ రెడ్డి ఎంత అన్యాయం చేశాడో ప్రజలకి ఏ విధంగా అడ్డంగా అక్రమంగా సంపాదిస్తూ ఉన్నాడో ప్రజల్ని గుప్పెట్లో పెట్టుకొని అణి చేస్తున్నాడో ఆదోని ప్రజలు ఒకసారి అర్థం చేసుకోవాలి ఈ సాయి ప్రసాద్ రెడ్డి అక్రమాలకు కానీ ఆయన కబ్జాలకు కానీ అసలు కులము మతము ఉందా వీళ్ళు హిందువులని వీళ్ళ మీద చేపడతాడు ఏ ఈయన చేసిన కబ్జాల్లో ముస్లింలు లేరా సాయి ప్రసాద్ రెడ్డి చేసిన కబ్జాల్లో క్రిస్టియన్లు లేరా ఏ కులం లేరు అయ్యా ఒక్కసారి ఆలోచించండి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఈ దుర్మార్గుణ్ణి తప్పనిసరిగా ఇంటికి పంపించాల్సిన రోజు వచ్చింది మీ ఆస్తులు మిమ్మల్ని కాపాడ మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తా ఉన్నా ఎక్కడో అక్కకి ఎక్కడో అమ్మకి జరిగింది మా ఇంటికి జరగలేదు అనుకుంటారా మీరు అక్కకు జరిగిన అన్యాయం రేపో ఎల్లుండు మీకు జరగదా జరుగుతుందా లేదా దుర్మార్గుడు ఎవరిని వదిలిపెట్టాడు ఎవరి ఆస్తుల్ని వదిలిపెట్టాడు ఎవరు చల్లగా ఉంటే వదిలిపెట్టాడు ఎవరు కడుపు నిండా తింటే వదిలిపెట్టాడు ఎప్పుడు కూడా ఎక్కడో జరు అన్యాయం జరుగుతూ ఉందిలే ఎవరో ఆడబిడ్డకు అన్యాయం జరుగుతుందిలే మనకేం సంబంధం అని ఇంట్లో కూర్చుంటే రేపు మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరు మిమ్మల్ని అడ్డుపడతారు రేపు మన మీద పడినప్పుడు మన బిడ్డల మీద పడినప్పుడు మన ఆస్తుల మీద పడినప్పుడు మిమ్మల్ని కాపాడేది ఎవరు ఎంతకాలం మౌనంగా ఉంటారు పోలీసు కేసు పెట్టే లేని ధైర్యం కూడా లేకుండా చేసి వాళ్ళని భయపెట్టారంటే బాధ పెట్టారంటే కడుపు తరుక్కుపోదా ఆదరి ప్రజలు ఆలోచన చేయాలి ఈ కుటుంబం మన కుటుంబం కాదా ఈ కుటుంబం బాధ్యత మనం తీసుకోలేమా వంద కోట్ల ఆస్తి పరులు ఈరోజు ఏదో చేసుకొని బతుకుతున్నామండి అంటే ఎంత బాధగా ఉంటది ఆలోచన చేయండి